Let's go see Kari.
కొబ్బరి పచ్చడి చేయాలని, అది కూడా రోలులో దంచాలన్న కోరిక చాలా నెలల నుంచి ఉంది. మా అమ్మ ఎందుకురా ఊరికే మిక్సీలో వేయచ్చు అంటుంది, కానీ ఎందుకో ఈ రోటి పచ్చడి చాలా బాగుంటుంది, కొబ్బరి పచ్చడి. ప్రయత్నం చేద్దామని. పాతకాలంలో అంతా దంచుకొని తినేవాళ్ళు, మిక్సీలు వచ్చిన తర్వాత అందరూ అదే వాడుతున్నారు. కానీ వేడి వేడి అన్నంలో ఈ కొబ్బరి పచ్చడి కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. అంతా రోల్ అంతా కడిగేసి నీట్గా పక్క పెట్టినాం కా నెలల నుంచి. సరే రాత్రి కడిగి పెట్టాం, మళ్ళీ తుడిచి పెడుతున్నాను. ఇప్పుడు కొబ్బరి వేస్తున్నా, కొబ్బరి తర్వాత ఉప్పు వేయకుండా సైంధవ లవణం వేస్తున్నా. ఉప్పు వేస్తే ఏముందంటే బీపీ షుగర్ బీపీ పెరిగే అవకాశం ఉంటుంది. సైంధవ లవణం ఆయుర్వేదం అది. బెల్లం కూడా వేస్తున్నా, మా అమ్మ ఎందుకు ఇచ్చింది అది. పచ్చిమిరపకాయలు వేస్తున్నా. ఇప్పుడు దంచుతున్నా. కొబ్బరి పచ్చడి ఎట్లుంటుందో చూడాలా. చాలా ఒక నిమిషం స్టాప్ చేయండి. ఏమైందంటే ఒక ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది మనకి. బాగా బాగా దంచాలా, కొబ్బరి కదా, బాగా దంచితేనే బాగుంది. ఇది పచ్చ పచ్చగా ఉండాలి కొద్దిగా, మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బాగుంటుంది. దంచుతా అంటే పాట వస్త గుర్తుకొస్తుంది, దంచవే మేనత్త కూతురా అన్నట్టుంది. మంచిదండి ఆరోగ్యానికి. చేసి ఓపిక లేక ఏదో బిజీ బిజీ జీవితం అంతా బిజీ అనుకొని మనం రోగాలు తెచ్చుకుంటున్నాం.
ఓ ప్రయత్నం చేస్తున్నా, ఎట్లుంటుందో చూడాలి. చాన్నేళ్ళ నుంచి ఉంది కోరిక ఈ దంచాల అదే దీంట్లోని. ఎందుకురా నీకు అనవసరంగా అని. చాలా రోజులు చాలా రోజులు కదా దంచగా.
హ్మ్. హ్మ్.
ఏదంటారు చూడండి, ఇంట్లో పెళ్లి చేసేటప్పుడు ఇన్విటేషన్లు అందరికి ఇస్తామంట, పక్కింటి వాళ్ళు మర్చిపోతాడు ఒకసారి. అట్లా అన్నీ దంచి కొబ్బరి పచ్చడిలో ఉల్లిగడ్డలు వేయడం మర్చిపోయినా, అలవాట్లేదు కదా. మళ్ళీ గుర్తు చేసుకొని మావాడు గుర్తు చేసిండు, ఆయన ఉల్లిగడ్డలు వేయలేదంటే వేస్తాండ. ఎప్పుడు బాగా మెదిగింది చూడండి. అదే అంటాడు చూడు, అన్నీ వేసి చూడు నన్ను వేసి చూడండి నేను అంటే అట్లుంటుంది. ఏదో ప్రయత్నం అంతే. ఆడవాళ్ళు ఎంత కష్టపడి ఉంటారు అనేది అర్థమవుతుంది ఒకసారి. పాతకాలంలో పల్లెటూరులో కానీ ఎంత కష్టపడి ఉంటారు. ఇంటికి అందరికి పది మందికి ఉంటే పది మందికి చేసి పెట్టాలా. ఒకటి గుర్తు పెట్టుకోండి, వంట చేయడం ఎంత ముఖ్యమో చేతులు శుభ్రంగా ఉంచుకోవడం కూడా అవసరం. చాలామంది ఏంటంటే ఏదో ఏం కాదులే అనుకుంటారు, కానీ ఖచ్చితంగా చేతులు బాగా శుభ్రంగా కడుక్కోవాలి.
హ్మ్.
అయిపోతుంది, దగ్గర దగ్గరకు వచ్చేసింది. ఏది ఇది దంచేటప్పుడు పని చేసేటప్పుడు పాడుతూ పని చేస్తుంటే బాగుండదు. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలసట ఏముండదు అని.
అయిపోయింది పచ్చడి. ఓ ప్రయత్నం చేస్తున్నా చాలా రోజుల తర్వాత. నిన్న వీడియో పెట్టాను ఒకటి, బియ్యం రుబ్బానని, అంతా చాలా బాగుంది చూడండి, చాలా బాగుంది. ఇంకా కొద్దిగా కొబ్బరి ఫ్రెష్గా ఉంటే ఇంకా బాగుండేది కొద్దిగా. అదే ప్రయత్నం అంతే, ఇంకేం లేదు. నా కోరిక అది, ఈ కొబ్బరి పచ్చడి తినాలనే కోరిక అది ఈరోజు నెరవేరింది. చూశారు కదా. కాబట్టి మళ్ళా చేశాక మళ్ళీ నీళ్ళతో శుభ్రంగా కడిగి పక్క పెట్టుకోండి. ఉంటాను మరి, వచ్చే వీడియోలో కలుస్తాం.